హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి ఇదైతే గోధుమ పిండి అండి. గోధుమ పిండిని మనం ఎక్కువ రోజులు ఉండాలని చెప్పేసి మనం డైలీ చపాతీలు చేసే వాళ్ళమైతే ఎక్కువగా అయితే మనం ఇలా పట్టించి పెట్టుకుంటాం కదా. పట్టించి పెట్టుకోవడమో లేకపోతే ఒకేసారి 5 కిలోలు 10 కిలోలు ఇలా తెచ్చి మనం పెట్టుకుంటాం కాబట్టి అందులో తొందరగా తెల్ల పురుగు అయితే వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే తెచ్చుకున్నాక మనం ఇందులో కొంచెం ఉప్పు కలిపేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, తొందరగా పురుగు అయితే పట్టదు, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. యాపిల్ని మనం పిల్లలకి స్నాక్స్లో కానీ లేకపోతే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు యాపిల్ని తీసుకొని వెళ్ళాలి, ఇలా కట్ చేసుకొని వెళ్ళాలంటే ఏంటంటే యాపిల్ ముక్కలు అనేవి తొందరగా నల్లగా వచ్చేస్తాయి కదా, ఇంకా అవి చూడ్డానికే బాగుండవు, తినాలంటే ఇంకా అస్సలు తినాలనిపించదు. అలాంటప్పుడు అవి ఎక్కువసేపు నల్లబడకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. చూడండి, ఈ యాపిల్ ముక్కల్ని కట్ చేసి ఇలా వాటర్లో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోండి. తేనె వేసేసుకొని ఈ తేనె కలిపిన ఈ వాటర్లో ఈ యాపిల్ ముక్కల్ని ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇంకా అలాగే పెట్టేసి 5 నిమిషాల తర్వాత ఈ యాపిల్ ముక్కల్ని తీసి మనం ఏ బాక్స్లో తీసుకువెళ్ళాలనుకుంటామో ఆ బాక్స్లో వేసేసామనుకోండి, పిల్లలకు కానీ మనం కానీ తీసుకొని వెళ్తే అసలు నల్లవైతే పడవండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక కర్చీప్ తీసుకొని అందులో కొంచెం ఓమాను తర్వాత లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మూటలాగైతే కట్టేసుకోవాలి. ఓకే, ఇలా మూటలాగా కట్టేసుకొని ఇప్పుడు దీని చివర్లో ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనకి జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ముక్కులన్నీ దిబ్బలు పట్టేసినట్టుగా ఇలా కొంచెం దిబ్బలు పట్టేసినట్టుగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం ఓమా తర్వాత లవంగాలు తీసుకొని ఈ కర్చీప్ని ఇలా మనం ముక్కు దగ్గర పెట్టుకొని అప్పుడప్పుడు ఇలా స్మెల్ చూసామనుకోండి, మనకి ముక్కు కొంచెం ఇలా క్లియర్ అయిపోయి మంచి శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉండదు, ముక్కులు దిబ్బలు పట్టకుండా ఉంటుంది. నైట్ పడుకునే టైంలో కూడా ఇలా దిండు కింద పెట్టుకుంటే మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలా బట్టలు పెట్టుకునే క్లిప్కి ఇలా డబల్ సైడ్ టేప్ అయితే వేశాను. ఇప్పుడు దీన్ని మనం బీరువాలో ఏదో ఒక ప్లేస్లో ఇలా బీరువా డోర్కి ఇలా పెట్టేసామనుకోండి, దీన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. దీనికి ఇప్పుడు మనకి ఇంట్లో మనం మామూలుగా బీరువాలో ఎక్కడైనా సరే మనం ఇలా డోర్కి అయితే ఇలా పెట్టేసామనుకోండి, ఇప్పుడు మనకి ఏవైనా చైన్స్ ఉంటాయి, అవి ఇవి గోల్డ్వి కాదు కానీ మనం జాగ్రత్తగా దాచుకోవాలి అనుకునే ఇలాంటి చైన్స్ కానీ, లేకపోతే మామూలుగా పిల్లలవి హెయిర్ బ్యాండ్స్ కానీ ఏవైనా ముఖ్యమైనవి మనం బీరువాలో పెట్టాలి అనుకుంటే సపరేట్గా ఇలాంటివి ఏవైనా ఉంటే దీనికి ఇలా తగిలిచ్చేసుకోవచ్చు. లేదంటే మనకి ఇంట్లో ఇలా బీరువా లోపల కీస్ ఉంటాయి కదా, అవి కొంచెం సేఫ్టీ కీస్, అవి ఏంటంటే మనం తాళం వేసిన తర్వాత ఆ బీరువాలోనే ఎక్కడో ప్లేస్లో ఇలా బట్టల కింద అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, అలా పెట్టేసి మళ్ళీ మనకు కావాలనిపించినప్పుడు దాన్ని వెతకాల్సి వస్తుంది ఎక్కడ పెట్టామనేసి. అలా వెతుకునే పని లేకుండా బీరువాలోనే ఇలా ఒక పక్కన ఇలా మనం ఈ క్లిప్పు పెట్టామనుకోండి, మనకి మళ్ళీ ఈజీగా దొరుకుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను, హాలౌట్ అండి. ఆల్అవుట్ని మనం ఒక్కో టైంలో ఏంటంటే చూసుకోము, మనకి లిక్విడ్ అయితే అయిపోతుంది, అయ్యో లిక్విడ్ అయిపోయిందని చెప్పేసి మనం అనుకుంటాము. కానీ ఎక్కువగా దోమలు ఉన్నప్పుడు ఏంటంటే కొంతమంది జెట్ కాల్స్ అవి వాడుతూ ఉంటారు. వాటికి ఆ పొగ వల్ల కొంచెం కొంచెం జలుబు అట్లా అవుతుంది, కొంతమందికి అయితే పడదనమాట. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి ఆల్అవుట్ లేని టైంలో. అదేంటంటే మనం పూజ కోసం వాడే కర్పూరము, తర్వాత ఒక 4 లవంగాలు తీసుకోండి. ఇదైతే చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఒక 4 తీసుకొని ఇప్పుడు ఈ రీఫిల్తో పని లేదు, దీన్ని పక్కన పడేసి ఇప్పుడు ఈ మిషన్ని మనం మామూలుగా స్విచ్లో ఇలా పెట్టేసేయాలి. మనం మామూలుగా ఆల్అవుట్ ఉంటే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసేయాలన్నమాట. అలా పెట్టేసి ఇప్పుడు ఈ ఆల్అవుట్ పైన ఈ మిషన్ పైన ఇలా కొంచెం హోల్ ఉంటుంది కదా, ఆ హోల్కి ఇలా కర్పూరాన్ని తర్వాత ఇలా లవంగాలను అయితే దానిపైన పెట్టేసి మామూలుగా మనం స్విచ్ ఎలా వేస్తామో అలా వేసేసామనుకోండి, ఈ కరెంటు ఆ వేడైపోయి ఆ మిషను కర్పూరము లవంగాలు కొంచెం కొంచెంగా వేడే అందులోంచి ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. వెంటనే అయితే రాదు, అది కొంచెం వేడయి ఆ కర్పూరము లవంగాలు కొంచెం వేడి కొంచెం కాలుతూ ఉన్నట్టుగా అయిన తర్వాత అందులోంచి ఆ ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది కాబట్టి అక్కడ ఉన్న దోమలు చచ్చిపోతాయి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. నచ్చితే ట్రై చేయండి, దోమలు అయితే ఉండవన్నమాట. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఎప్పుడైనా మన ఇంట్లో ఇలా ఫ్రిడ్జ్లో ఐస్ బాగా గడ్డ కట్టేసింది అనుకోండి, అది కరగడానికి చాలా టైం పడుతుంది మనం ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినప్పటికీ కూడా. అలా కాకుండా తొందరగా మనకి ఐస్ అంతా కరిగిపోవాలంటే ఇలా ట్రై చేయండి. కొంచెం ఉప్పును తీసుకొని ఐస్ మీద ఇలా మొత్తం అద్దేసేయండి. ఇలా అద్దడం వల్ల ఏంటంటే ఐస్ ఉప్పుకి తొందరగా కరిగిపోతుంది అనమాట. కొంచెం సేపటికే మనకి ఇలా ఐస్ అంతా కరిగిపోయి ఇలా ముక్కలు ముక్కలుగా ఇలా విడివిడిగా వచ్చేస్తుంది చూడండి. ఇలా ఇప్పుడు దీన్ని మనం వెంటది వెంటదిగా తీసేస్తే మనకి మళ్ళీ ఫ్రిడ్జ్ తొందరగా ఆన్లోకి వస్తుంది చూడండి. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఇలాంటిది ఒక కర్చీఫ్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నాను. ఇది ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో అయితే చాలామందికి బాడీ పెయిన్స్తో జ్వరాలు అయితే వస్తున్నాయండి. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ టైంలో అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కర్చీప్ని ఇలా మూటలాగైతే కట్టేసుకోండి. ఇలా కట్టేసుకున్న ఈ కర్చీప్ని ఇలా ఉప్పుతో కలిపిన ఈ మూటని మనం చపాతీ చేసుకునే పెనం ఉంటుంది కదా, ఆ పెనం మీద కొంచెం ఇలా వేడి చేస్తూ ఆ పెనాన్ని వేడి చేస్తూ మనకి ఎక్కడైతే నొప్పులు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా మనం చేతికి కొంచెం వేడి గోరువెచ్చగా వేడి తగిలితే సరిపోతుంది. ఇలా వేసి ఇలా మనం అద్దుకున్నాం అనుకోండి, మనకి చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. కొంచెం నొప్పుల నుంచి అయితే మనం తగ్గించుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అద్దుకోవడం వల్ల కొంచెం నొప్పులు అయితే తగ్గుతాయి. చాలామందికి ఏంటంటే కొంచెం మోకాళ్ళ నొప్పులు అట్లా కూడా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఎక్కువగా నొప్పిగా ఉన్న టైంలో ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చేయడం వల్ల కొంచెం రిలీఫ్ అయితే ఉంటుందండి. ఓకే, నచ్చితే ట్రై చేయండి. చూడండి, ఇలా కొంచెం నొప్పుల నుంచి అయితే మనం రిలీఫ్ అవుతుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి పాత బ్రష్ ఏదైనా ఉంటే అది తీసుకొని ఇప్పుడు దీనికి మనం ఇలా గిన్నెతో కొన్ని స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఈ స్టీల్ స్క్రబ్బర్ని అయితే ఇలా పెట్టేసుకొని ఏదైనా ఒక థ్రెడ్ని అయితే కట్టేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి ఇది కిచెన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మన పని అయితే తగ్గి మనకి కొంచెం ఎక్కువ శ్రమ లేకుండా మనం దీంతో అయితే పని అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా కట్టేసుకోవాలి. ఈ స్టీల్ స్క్రబ్బర్ని ఇలా థ్రెడ్తో ఇలా కట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు అనేది మీకు అర్థమైపోయిందచ్చు. చూడండి, ఇలాంటివి మనకి బయట షాప్లో కూడా దొరుకుతున్నాయి. అది ఏంటంటే చాలా ఎక్కువ రేటు ఉంటాయి కావచ్చు. ఇంకా అంత పెద్ద రేట్ పెట్టేసి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లోనే దీన్ని ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కాకపోతే దాని హ్యాండిల్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది. ఇది మనం ఇంట్లో బ్రష్ పెట్టి తయారు చేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం చిన్నగా ఉన్న మనకి క్లీనింగ్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఒక 2 థ్రెడ్లు అయితే కట్టేసుకున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేస్తామంటే, దీన్ని మనం క్లీనింగ్కి ఇలా మనం కిచెన్లో సింక్లో క్లీన్ చేయాలన్నా, లేకపోతే మనకి కిచెన్లో స్టవ్ అండ్ కలర్ టైల్స్ ఉంటాయి కదా, అవి చాలా ఎక్కువగా ఉంటాయి కదా, ఇంకా వాటిని క్లీన్ చేయాలంటే ఆ స్టీల్ స్క్రబ్బర్ని పట్టుకొని అలా రుద్దుతూ రుద్దుతూ చాలా ఎక్కువ టైం అవుతుంది. తర్వాత మనకి కొంచెం శ్రమ కూడా ఎక్కువగా అయిపోతుంది. అలా జరగకుండా మనకి ఇదైతే బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మన పని చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా కిచెన్ వెనకాల ఉన్న ఈ టైల్స్ని క్లీన్ చేయడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకి పని నీట్గా అవుతుంది, శ్రమ కూడా ఉండకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటిది మిక్సీ జార్లు ఉంటాయి కదండి. ఓకే, ఈ మిక్సీ జార్ల యొక్క బ్లేడ్లు చాలా రోజులు వాడిన తర్వాత ఏంటంటే ఒక్కోసారి ఈ బ్లేడ్లు అనేవి కొంచెం టైట్గా వస్తాయి అన్నమాట. ఇలా టైట్గా వచ్చినా కూడా మనం మళ్ళీ అలాగే మిక్సీ మీద పెట్టేసి తిప్పేసామనుకోండి, ఆ బ్లేడ్లు అనేవి విరిగిపోతాయి. మనం బలవంతంగా తిప్పితే విరిగిపోతాయి. అలాంటప్పుడు ఒక్కోసారి ఇలా జరిగితే మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి, ఈ మిక్సీ జార్ యొక్క బ్లేడ్లకి కొంచెం కొబ్బరి నూనె వేయండి. అంటే ఆ నట్టు లోపలికి వెళ్ళేటట్టుగా కొబ్బరి నూనె వేసేసి ఇలా కొంచెం స్టవ్ మీద ఇలా కొంచెం వేడి తగిలిచ్చేటట్టుగా ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా ఒక 2 నిమిషాలు అలా కొంచెం ఆ బ్లేడ్లకి వేడి తగిలేటట్టుగా పెట్టామనుకోండి, బ్లేడ్లు మంచిగా ఫ్రీగా తిరుగుతాయి అన్నమాట. ఇలా తిరగడం వల్ల ఏంటంటే మనకి ఆ బ్లేడ్లు అనేవి ఫ్రీగా ఉండడం వల్ల మనకి బ్లేడ్లు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉండదు. కాబట్టి మనకి ఎక్కువ రోజులు అయితే మనం వీటిని వాడుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు ఇలా బ్లేడ్లు అనేవి టైట్గా వస్తాయి. అలా వచ్చినప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. కొంచెం కొబ్బరి నూనెను ఆ నట్లు లోపలికి అలా వెళ్ళేటట్టుగా జారేటట్టుగా వేసామనుకోండి, అవి ఫ్రీగా తిరగడానికి అయితే హెల్ప్ చేస్తాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఓకే, ఇప్పుడు మనం ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ ఉంటాయి కదండి. ఈ స్మార్ట్ వాచ్ ఫోన్స్ ఏంటంటే ఛార్జింగ్ పెట్టాలంటే కొంచెం పక్కన ఏదైనా సెల్ఫ్ లాంటిదో లేకపోతే మామూలుగా ఏదైనా స్టూలో టేబులో ఏదో ఒకటి ఉండాల్సిందే. ఎందుకంటే దీన్ని మనం ఇలా ఛార్జింగ్ పెట్టేసి ఈ ఛార్జర్ పైన అయితే ఇలా పెట్టలేం కదా. చూడండి, ఇలా పెట్టలేము. ఇలా పెడితే ఏంటంటే ఆగదు, అది కింద పడిపోతుంది. అది చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి ఛార్జింగ్ తొందరగా విడిపోయి కింద పడిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇదేంటంటే చూడండి, ఇలా ఛార్జర్ తీసేసి ఇక్కడ మనం చేతికి పెట్టుకునేది ఉంటుంది కదా, దీనికి ఇలా పెట్టేసి ఛార్జింగ్ పెట్టామనుకోండి, అది అస్సలు కింద పడిపోదన్నమాట. ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసామనుకోండి, అది అస్సలు కింద పడిపోకుండా ఉంటుంది. మనకు పక్కన ఏదైనా సెల్ఫ్ కానీ లేకపోతే స్టూలో టేబులో ఏది అవసరం లేదు. మనం ఇలా ఎంతసేపు అయినా ఛార్జింగ్ చాలా సేఫ్గా అయితే పెట్టొచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి ఏంటంటే గిన్నెలు తోమిన తర్వాత, ఇప్పుడు ఈ వర్షాకాలము చలికాలము ఎక్కువగా గిన్నెలు మనం తోమిన తర్వాత ఏంటంటే చేతులన్నీ పగిలిపోయినట్టుగా అయిపోయి చేతులంతా ఇట్లా ర్యాషెస్ లాగా వచ్చి మంటలు వస్తాయి. అలాంటి వాళ్ళైతే ఇలా కొంచెం కొబ్బరి నూనె గిన్నెలు తోమిన తర్వాత కొంచెం కొబ్బరి నూనెను వేసి ఇలా కొంచెం రఫ్ చేసామనుకోండి, ఆ చేతులకి కొంచెం ఆ ర్యాషెస్ తగ్గిపోయి కొంచెం స్మూత్గా అయ్యి మనకి ఎలాంటి మంటలు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటి మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్ అయితే తీసుకొని వెళ్తాం కదా. మామూలుగా మనం కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఎక్కడికైనా సూపర్ మార్కెట్కి ఎక్కడికి వెళ్ళినా మనం ఇలాంటి బ్యాగులు అయితే మనం కొనుక్కొచ్చుకున్నవి ఇందులో వేసుకోవడానికి తీసుకొని వెళ్తాం కదా. వాటితో పాటు డబ్బులు పెట్టుకోవడానికి పర్సులు కూడా తీసుకొని వెళ్తాము. మామూలుగా ఇలాంటి పర్సులు ఏంటంటే మనం చేతిలో పట్టుకొని వెళ్ళిన దానికంటే కూడా ఇలా మనం బ్యాగ్లో పెట్టుకొని వెళ్తే చాలా సేఫ్గా ఉంటుంది. ఇలా పెట్టేసి మనం ఇలా ఒక పిన్నిస్ పెట్టేసామనుకోండి, దాంట్లో మనం డబ్బులు పెట్టుకొని ఈజీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు మనం చేతిలో పట్టుకున్న దానికంటే. చూడండి, ఇలా మనం ఈ డబ్బులు కానీ లేకపోతే చిల్లర కాయిన్స్ కానీ ఏవైనా ఉంటే ఇలా పెట్టేసి ఇదే బ్యాగ్లో పెట్టేసి మనం ఈజీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఈ చూడండి, మనకు కావాలన్నప్పుడు ఇలా తీసి ఇవ్వచ్చు. తర్వాత మనం అలాగే జిప్ పెట్టేసి అందులో బ్యాగ్లోనే ఉంచేస్తే మనకు చాలా సేఫ్గా కూడా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి గ్లాస్ ఒకటి ఉంటే చాలండి, ఇంట్లో మనం చపాతీలు అసలు చేసామన్న ఫీలింగే ఉండదు. చాలా ఈజీగా చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. మనం ఇలాంటి గ్లాస్లో మనకి ఎంత పిండి కావాలో అంత పిండి అయితే వేసేసుకొని చపాతీలకి అందులోనే కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మామూలుగా మనం ఇలా గరిటెతో మనం ఇలా కర్రీస్ అయితే ఎలా కలుపుతామో అలా గరిటెతో ఇలా తిప్పేసేయడం అంతే. చాలా ఈజీగా, ఎంత ఈజీగా పని అయిపోతుందంటే చాలా ఈజీగా పని అయిపోతుంది అనమాట. మనం ఈ పద్ధతిని మనం మిక్సీ జార్లో కూడా వేస్ట్ చేయొచ్చు. కాకపోతే కొంతమందికి ఏంటంటే మిక్సీ తీసి పెట్టడం అది కూడా ఒక పనిలాగా అయిపోతుందన్నమాట. అదంతా పెద్ద పని లేకుండా చూడండి, ఇలా కొంచెం సేపటికి మనం ఇలా కొంచెం సేపు అలా అలా తిప్పేస్తూ ఉంటే ఈజీగా చపాతీ అయితే కలిసిపోతుందన్నమాట. పిండి కలిసిపోయి మనకి మనం చేతులతో చేసిన దానికంటే కూడా మంచి సాఫ్ట్గా వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా మనకి అసలు చపాతీ చేసామన్న ఫీలింగే లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను కొంచెం అలా కొన్ని కొన్ని వాటర్ వేసి ఇలా తిప్పేసేయండి అంతే. ఇలా తిప్పేస్తూ ఉంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకి చేతులకి కొంచెం పిండి కూడా అంటకుండా మనం చేసేసుకోవచ్చు అనమాట. చాలా మనం ఏదైనా పని చేస్తూ కూడా మనం ఈ పని చేసేసుకోవచ్చు. ప్రత్యేకంగా చపాతీలు చేసేటట్టుగా మనం కూర్చొని ఆ పిండి అంతా పిసకడం అట్లా ఏమీ అవసరం లేదు. మామూలుగా ఇలా పిండి వేసేసి మనం అటు ఇటు తిరుక్కుంటైనా ఇలా ఈ పని అయితే చేసేసుకోవచ్చు అనమాట. మనం చపాతీలు చేసామన్న ఫీలింగే ఉండదన్నమాట. చూడండి, ఇలా చపాతీ పిండిని అయితే కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం సేపు ఇలా దాంతోనే ఇలా ఒత్తేసుకోండి. మనం చేతులు కూడా పెట్టని అవసరం లేకుండా మనకి ఈజీగా చేతులతో అసలు చేతులు కొంచెం కూడా పిండి అంటకుండా మనం ఇలా చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. చూడండి, నా చేతికి కొంచెం కూడా పిండి అంటలేదు, ఆయన చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ చపాతీలను కూడా మనం ఒకేసారి ఒక 10 చపాతీలను ఈజీగా చేసుకునే పద్ధతిని కూడా చెప్తాను. చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా మనం చపాతీ ముద్దలు అయితే తీసుకోవాలి. మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్ని ఇలా చపాతీ ముద్దలు అయితే తీసేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇలాంటి కవర్స్ ఉంటే కవర్ తీసుకొని ఒక చపాతీ ముద్దను పెట్టేసుకోండి. తర్వాత దానిపైన ఇంకొకటి కవర్ పెట్టేసి మళ్ళీ ఇంకో చపాతీ ముద్ద, మళ్ళీ ఇంకో చపాతీ ముద్ద పెట్టేసి మళ్ళీ దానిపైన ఇంకో కవర్, ఇలా మనం ఒకేసారి 10 చపాతీలు అయినా ఈజీగా చేసేసుకోవచ్చండి. కానీ ఏంటంటే అన్ని చపాతీలు ఒకేసారి రాకేసేయండి. కానీ ఏంటంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ కవర్కి మాత్రం కొంచెం ఆయిల్ కానీ లేకపోతే పొడిపిండిని మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కవర్కి చపాతీలు అతుక్కుపోకుండా ఉండడం కోసం ఆయిల్ కానీ పొడిపిండి కానీ వేసేసుకొని ఇలా ఒకేసారి ఆ 10 చపాతీలని కూడా మనం ఒకేసారి చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, చపాతీలు అన్నీ చేసిన తర్వాత నేను ఇలా ఒక్కొక్కటిగా ఇలా ప్లేట్లో తీస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం అసలు చపాతీలు చేసామన్న ఫీలింగే లేకుండా మనం చపాతీలను అయితే ఒక్క చపాతీ మనం ఇలా రాకే టైంలో 10 చపాతీలను కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనకి అసలు చేసిన ఫీలింగే ఉండదు, చాలా ఈజీగా పని అయిపోతుందండి. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో మీకు ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ఈ చపాతీని ఈ పద్ధతిలో చేసి చూడండి, మనకి పని అయితే చాలా ఈజీగా అవుతుంది. నచ్చితే ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.